తమిళ రాజకీయాలపై తలైవ రజనీకాంత్ హాట్ కామెంట్స్ చేశారు. విజయ్ కొత్త పార్టీ పైన సెటర్లు వేశారు రజనీకాంత్. రెండు వేల ఇరవై ఆరు ఎన్నికలే లక్ష్యంగా విజయ్ పెట్టిన పార్టీతో అధికార డీఎంకేకు వచ్చిన ముప్పేమీ లేదన్నట్టుగా మాట్లాడారు. డీఎంకే పార్టీ అనేది మర్రి చెట్టు లాంటిదన్నారు. అది ఎలాంటి తుఫాన్లోనైనా ఎదుర్కొంటుందన్నారు రజనీ. ఎవరెన్ని విధాలుగా ప్రయత్నించినా మర్రి చెట్టు లాంటి డీఎంకేను కదిలించడం ఎవ్వరికీ సాధ్యం కాదన్నారు. చెన్నైలో జరిగిన ఓ పుస్తకావిష్కరణ కార్యక్రమంలో ఈ కామెంట్స్ చేసిన రజనీకాంత్ విజయ్ ప్రత్యక్ష రాజకీయాల్లో దిగిన వేళ ఈ వ్యాఖ్యలు హాట్ టాపిక్ గా మారాయి. తమిళనాడులో రజనీకాంత్ తర్వాత అంతటి ఫాలోయింగ్ ఉన్న విజయ్ తమిళ వెట్రికలగం పేరిట ఓ పార్టీ పెట్టారు. రెండు వేల ఇరవై ఆరు ఎన్నికలను టార్గెట్ చేసుకునే రాజకీయాల్లోకి వచ్చారు. డీఎంకే పాలన మీద వ్యతిరేకత ఉన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఆల్టరేషన్ లేకనే జనాలు ఆ కూటమిని గెలిపించారన్న భావనతో ఉన్న విజయ్ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో అది రిపీట్ కావద్దనే పార్టీతో ప్రజల ముందుకొచ్చారు. తమిళనాడు అధికార పార్టీ అయిన డీఎంకేకి అసలైన ప్రత్యర్థిగా నిరూపించుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఎన్నికల్లో గెలుపు ఈజీ అవుతుందని ప్రణాళికలు వేస్తున్నారు. టీవీకే జెండాను ఆవిష్కరించి తన ఎజెండా కూడా అదేనని చెప్పుకొచ్చారు. ఎలా అంటే జెండా మీద రెండు ఏనుగుల మధ్యలో ఒక పుష్పం ఉంది. ఈ రెండు ఏనుగులు ప్రజాబలానికి నిర్వచనమని తెలిపారు విజయ్. ఆ మధ్యలో పుష్పం పేరుని వాగాయిగా వివరించారు. అదేంటంటే తమిళనాడుని చోళపాండ్య రాజులు పాలించిన కాలంలో జరిగిన యుద్ధంలో గెలిచిన వారిని వాగై అనే పుష్పాలతో ఘన స్వాగతం పలికేవారట. తన పార్టీ జెండా మీద అందుకే ఈ గుర్తులు పెట్టాల్సి వచ్చిందన్నారు విజయ్. ఇక తన పార్టీ తొలి రాష్ట్ర సదస్సుని విల్లుపురంలో నిర్వహించారు. ప్రతి జిల్లాలో మరిన్ని సదస్సులు నిర్వహిస్తామని తన ప్లాన్ ఆఫ్ యాక్షన్ ను ప్రకటించారు విజయ్.
నిజానికి తమిళనాట విజయ్ అంటే యూత్ కి మంచి క్రేజ్, మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న నటుడు కూడా. ఆయన నటించిన సినిమాలన్నీ దాదాపు బ్లాక్ బాస్టర్ హిట్లే. గతంలో జయలలిత కూడా ఇదే సినీ ఫీల్డ్ నుంచి రావడం, ఆ తర్వాత పాలిటిక్స్ లో తిరుగులేని నేతగా ఎదగడంతో విజయ్ కూడా అదే పందాలో ముందుకు సాగాలని నిర్ణయించుకున్నారు. తమిళ ప్రజల ఆశయాలకు తగిన విధంగా టీవీకే ఉంటుందన్న విజయ్ గురి అధికారం పీఠం మీద ఉంది. అందుకే జాగ్రత్తగా అడుగులు వేస్తూ బహుజనులు, దళితులతో పాటు ఇతర సామాజిక వర్గాల మద్దతును పొందే ప్రయత్నం చేస్తున్నారు. ఇక తన పార్టీలోకి అన్నాడీఎంకే నుంచి భారీగా వలసలు వస్తాయని ఆశిస్తున్నారు విజయ్. ఎందుకంటే జయలలిత మరణం తర్వాత ఆ పార్టీ చాలా వీక్ అయింది. క్యాడర్ ఉన్నా లీడర్ లేక అల్లాడిపోతుంది. ఇటు బీజేపీ కూడా వర్గ పోరుతో సతమతమవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎంపీ ఎన్నికల్లో ఓట్ల శాతం పెరిగినా ఆ పార్టీకి ఒక్క సీటు కూడా రాలేదు. అంతకుముందు అన్నాడీఎంకేతో ఉన్న బంధం కూడా కట్ అవడంతో రెండు వేల ఇరవై ఆరు ఎన్నికలు ఎలా ఎదుర్కోవాలో బీజేపీకి తెలియడం లేదు. అందుకే ఈ రెండు పార్టీల మీద గురిపెట్టిన విజయ్ డీఎంకేనే తనకు గట్టి ప్రత్యర్థి అని బలంగా నమ్ముతున్నారు. కాకపోతే డీఎంకేకు బలం, బలగం, సంస్థాగత నిర్మాణం అన్ని గట్టిగానే ఉన్నాయి. వీటన్నింటిని తట్టుకొని టీవీకే గెలుస్తుందా? విజయ్ తన మార్క్ రాజకీయాన్ని చూపిస్తారా? అన్ని అనుకున్నట్లుగా జరిగితే తమిళనాట జరిగేది ఓ అద్భుతమే.